అమ్మా, మనం ఎప్పుడు ఎందుకు నిజం చెప్పాలి?
సత్యం చెప్పడం వల్ల మనిషి గొప్పవాడవుతాడు. నేను నీకు హరిశ్చంద్రుడి కథ చెబుతాను.
పూర్వం అయోధ్యలో ఇక్ష్వాకు వంశంలో ఒక మహానుభావుడు రాజా హరిశ్చంద్రుడు ఉండేవాడు.
ఆ రాజ్యంలో ప్రజలు సుఖంగా భయం లేకుండా జీవించేవారు. ఎందుకంటే వారి రాజు ఎప్పుడూ సత్యం కోసం నిలబడేవారు. ప్రజలందరూ ఆయన్ని ప్రేమతో సత్యవ్రత హరిశ్చంద్రుడు అని పిలిచేవారు. ఆయన రూపం మహోన్నతం, హృదయం పవిత్రం, ధర్మనిష్టే ఆయన శక్తి. రాజసభలో హరిశ్చంద్రుడు మంత్రులకు, ప్రజలకు ధర్మం, న్యాయం గురించి ఉపదేశం ఇచ్చేవాడు. సత్యం చెప్పిన వాడికి ఎప్పుడూ భయం ఉండదు. ధర్మం కోసం జీవించటం రాజ్యం పాలించటం కంటే చాలా గొప్పది. ప్రజలంతా హర్షధ్వానాలతో చప్పట్లు కొడుతూ ఆయన మాటలకు మద్దతు ఇచ్చారు. హరిశ్చంద్రుడు వెనుక ధర్మప్రభ వెలుగులా ప్రకాశించింది.
హరిశ్చంద్రుడి సత్యం, ధర్మం దేశమంతా మారుమ్రోగింది. ఈ లోకంలో హరిశ్చంద్రుడి లాంటి నిజాయితీ గల రాజు లేడు అని అందరూ చెప్పుకునేవారు.
ఒకరోజు దేవేంద్రుడు ఇతర దేవతలతో కలిసి భూమి మీద నిజంగా సత్యవతుడు ఎవరో తెలుసుకోవాలని నిర్ణయించాడు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి ముందుకొచ్చాడు. నేనే పరీక్షిస్తాను రాజా హరిశ్చంద్రుడిని. సభలోకి వచ్చి హరిశ్చంద్రుడి ముందు నిలబడి అన్నాడు, రాజా, నాకు కొంచెం ధనం కావాలి. హరిశ్చంద్రుడు చిరునవ్వుతో, స్వామి, మీరు అడిగింది ధనం కానీ గౌరవం కానీ తప్పకుండా ఇస్తాను అని చెప్పి మంత్రికి ఆదేశించాడు. స్వామికి కావాల్సిన ధనం వెంటనే ఇవ్వండి. అప్పుడు విశ్వామిత్రుడు చిరునవ్వు చిందిస్తూ, ధనం నాకు ఇప్పుడే అవసరం లేదు, నీ దగ్గర దాచుకోవచ్చు, కానీ అది నాకే చెందుతుంది, మరువకు అని చెప్పి
నాకిప్పుడే అవసరం.
తన ఆశ్రమం.
వెళ్ళిపోయాడు. ఆశ్రమానికి తిరిగి వెళ్ళిన విశ్వామిత్రుడు లోలోపల ఆలోచించాడు, హరిశ్చంద్రుడి సత్యాన్ని ఎలా పరీక్షించాలి? అతని రాజ్యంపై క్రూరమైన జంతువులను పంపించాడు. కానీ రాజు ధైర్యంగా ప్రజలను రక్షించాడు. తర్వాత మరింత కఠినమైన పరీక్ష పెట్టాడు. నీ రాజ్యాన్ని వదిలిపెట్టు, లేదా నా మాట ప్రకారం ప్రవర్తించు. హరిశ్చంద్రుడు నిలబడి అన్నాడు, నేను రాజ్యాన్ని వదిలేస్తాను, కానీ అసత్యం చెప్పను.
అతని ముఖంలో భయం లేదు, హృదయంలో ధర్మం మాత్రమే ఉంది. క్షణం ఆలస్యం చేయకుండా రాజ్యాన్ని అప్పగించేశాడు. రాజ్యాన్ని కోల్పోయినా సత్యం మాత్రం వదలలేదు. తరువాత భార్య తార, కుమారుడు రోహితాశ్వుతో కలిసి రాజ్యం విడిచి అడవిలోకి బయలుదేరాడు. అడవిలో ఒక చిన్న గూడెం కట్టుకుని జీవితం మొదలుపెట్టారు. అప్పుడు రాణి అయిన తార ఇప్పుడు కష్టాలు భరిస్తూ పని చేసుకుంటూ జీవిస్తుంది.
చిన్నవాడైన రోహితాశ్వుడు ఆకలితో కన్నీళ్లు పెట్టుకుంటాడు. చూసి తల్లిదండ్రుల హృదయం ముక్కలవుతుంది. రాజసింహాసనంపై కూర్చున్న హరిశ్చంద్రుడు ఇప్పుడు అడవిలో నీళ్లు మోస్తూ జీవితం గడుపుతున్నాడు. అయినా ధర్మం మీద మాత్రం నమ్మకం తగ్గలేదు. తమ కష్టాలను దాచుకుని తల్లిదండ్రులు కుమారుడికి ధైర్యం చెప్పారు. విశ్వామిత్రుడు అడవిలో వారిని ఆపి తీవ్ర స్వరంతో అన్నాడు, రాజ్యాన్ని ఇచ్చావు సరే, కానీ దక్షిణ ఇవ్వాలి కదా. హరిశ్చంద్రుడు భార్యను, తారను, కుమారుణ్ణి అమ్మి దక్షిణ ఇచ్చేందుకు సిద్ధపడ్డాడు. తార దృఢ నిశ్చయంతో తాను అంగీకరించింది. తరువాత హరిశ్చంద్రుడు తనను తాను కూడా శ్మశానంలో పనిచేసే వ్యక్తిగా అమ్ముకున్నాడు. ఆయన జీవితం ఇప్పుడు సత్యం, ధర్మం కోసం పూర్తి సవాలుగా మారి. ఒకప్పుడు రాజు అయిన హరిశ్చంద్రుడు ఇప్పుడు శ్మశానంలోకి అడుగుపెట్టాడు. అలసటతో శరీరం వణికినా ధర్మం కోసం కష్టాలను భరిస్తున్నాడు. కూలీ పనులు చేస్తున్నాడు. తన కళ్ళలో నిశ్చయమే మెరిసింది. సత్యం కోసం తలవంచని సంకల్పం అది. చేయాలంటే కూలీ తప్పనిసరి అని కఠినంగా చెప్పాడు. దుఃఖంతో, కోపంతో ఆ మనిషి వసూలు ఇచ్చాడు. ఒంటరిగా కూర్చుని తన జీవితాన్ని, తన విధిని తలుచుకున్నాడు.
విశ్వామిత్రుడు వేసిన పరీక్షలు ఒక్కొక్కటిగా పెరుగుతూనే ఉన్నాయి.
ఒకరోజు ఆయన భార్య వారి కుమారుడు రోహితాస్యుడు పాముకాటు వల్ల చనిపోయి శవాన్ని తీసుకుని శ్మశానానికి వచ్చింది.
కన్నీళ్లతో విలపిస్తుంది. ఆమె ముఖంలో అంతులేని దుఃఖం. తార మోకాళ్లపై వాలుతూ ఏడుస్తూ అంటుంది, స్వామి, మన కుమారుడు ఇక లేడు అని. హరిశ్చంద్రుడు నిశ్చేష్టుడై నిలబడిపోతాడు. కన్నీళ్లు జారుతాయి. తార మళ్ళీ వేడుకుంటుంది, దహనం చేయించు స్వామి అని. హరిశ్చంద్రుడి హృదయం ముక్కలవుతుంది. అతను నెమ్మదిగా చెబుతాడు, కూలి లేకుండా దహనం చెయ్యలేను అని. తార విస్మయంతో నేలపై కూలిపోతుంది. ప్రజలు కేకలు వేస్తారు, రాజా, అతను నీ కుమారుడు అని. అందరూ నిశ్శబ్దంగా నిలుస్తారు. మిగిలింది కేవలం అగ్ని జ్వాలల శబ్దమే. సత్యం కోసం అన్నీ కోల్పోతాను, కానీ అబద్ధం మాత్రం చెప్పను. అంధకారం మధ్య అకస్మాత్తుగా ఆకాశం బంగారు కాంతితో మెరవసాగింది. దేవతలు దివ్య తేజస్సుతో భూమికి అవతరించారు. విశ్వామిత్రుడు ఇప్పుడు కరుణతో చిరునవ్వు చిందించాడు. ఇది పరీక్ష మాత్రమే అని మృదువుగా అన్నాడు. హరిశ్చంద్రుడు చేతులు జోడించి దేవతలకు నమస్కరించాడు.
దేవతలు ఆశీర్వాద హస్తాలను ఎత్తారు. ఆ దివ్యకాంతి రోహితాశ్వుని తాకింది. పసివాడు మెల్లగా కన్నులు తెరిచాడు. చిరునవ్వులను విరబూశాడు. తార ఆనంద బాష్పాలతో తన కుమారుడిని కౌగిలించుకుంది. హరిశ్చంద్రుడు దేవతల ముందు వంగి నమస్కరించాడు. చుట్టూ దివ్యకాంతి విరాజిల్లింది. హరిశ్చంద్రుడు తిరిగి సింహాసనం పైన కూర్చున్నాడు. తార, రోహితాసురుడు అతని పక్కన ఆనందంతో నిలబడ్డారు. ప్రజలు సంబరాల్లో మునిగిపోయారు. అమాత్యులు చప్పట్లతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. సత్యం చెప్పేవాడికి ఎప్పటికీ భయం ఉండదు.
Moral of the story: నిజాయితీ మార్గం కష్టమైనదే, కానీ చివరికి అది అమరత్వాన్ని ఇస్తుంది.